ప్రాచ్యరాజ్య స్వయంధకారంబు నీదు కనుల కెగదట్టినంతనే కానరావు బొడలెరుంగవు మతిపోయెను దురాత్మ ఏల ఎరుంగవు చెప్పు మోరి దురీసా.
మునీంద్ర, అపర బ్రహ్మలు మిమ్మెరింగిన వారి అపర మహాత్మ జగములందు మీ దృష్టి సాగుచుండా. రాజభల్జాంగమైపోను బ్రహ్మ సృష్టి. తేజమున అగ్ని మీ తోడ ధీటురాగా. గురియసము పేరదాల్చను భువరేఖ.
అయినదా అయినదా నీ వ్యర్థ వాచాల ప్రసంగము? మేమపర బ్రహ్మలమని అగ్ని మా తేజమునకు ధీటురాక పోయిన విషయము నిజముగా నీ వెరిగిన ఎడల ఎండ కన్నిరిగని సుకుమార శరీర లతామ తల్లియన్ గానకళా విలాసిక నా ముద్దుల కూతురు ఎన్నడు రాని రాజువు నీ వచ్చితివి, ఒడిలో ఇంత వరాల కుప్ప ఒలికింతువని ప్రాణములమ్మి నీపై నెలకొల్పుకొని పరుగు పరుగున వచ్చినందులో ఆమెకు తగిన సత్కారం మొనరింపక పొగరుచే కంట కావరమున పొగరుచే మమ్ము కూడా గణింపక నాలుకలు కోయబోయినది మమ్మెరింగియే. ఆహా, అలాగైన నీ ఎడమే ముపేక్షాభావమునుండరాదు. కుసుమ కోమలైన రాజబింబాస్వనిపై మోమాట మించికైనను లేక నాలికలు కోయిదునన్న నీ నాలికలు ఇప్పుడే వేయి చీలికలు కావింపవలద మణి దోషి. నీ ముఖము చూచిన కొలది నెయ్యి పోసి ఎగ్గివలే నా మనంబు భగ్గు భగ్గు నా మండుతున్నదిరా.
మునీంద్ర, నేను నచ్చినవన్నీయు తప్పులే అయినను క్షమాగుణ సంపన్నులకు మీ వంటి తపస్సులకు దీర్ఘకోపము సనదు మహాత్మ. కావున పొగరు గలవాడిన నచుట మహాత్మ, పొగరు గలవాడిన నచుట పోలుగాక. ఆ ఆ దీనధనడల్గువాని సాధు పరగుడే. పడగ ఎత్తిన పాము సంపదగుగాని. చచ్చిపోయిన దానినే మహాత్మా, చచ్చిపోయిన దానినే సంపదేలా. ఆ కావున కావున నన్ను చేపట్టిన దాకా మీ పాద పద్మములు విడువను మహాత్మా, మీ పాద పద్మములు విడువజాలను.
ఆహా, ఏమి ఇతని శాంత స్వభావము, క్షమాగుణ సంపత్తి. కిరీటముపై తన్ని దుర్భాషలాడినను రవ్వంతయైనను చెలింపకున్నాడు. విరాగులమై సంసారమున్ బాసి తపస్సు చేసుకొనుచుట మాకిట్టి దీర్ఘకోపంబు చనదు. హరిశ్చంద్ర, నీ తప్పునన్నయు నీ ఎందయుండనిమ్ము.
మహాత్మా,
శరణాగత రక్షణం అవశ్య కర్తవ్యము గనుక నీ భయం బుడిపి నిన్ను చేపట్టినారములేము.
నా ఉపదేశం పొండుగలదు. నీ వద్దాని మేర తప్పక ప్రవర్తింతువేని నా కోపాగ్ని నిశ్శేషముగా చల్లారగలదు.
మహాత్మా, దేవర ధర్మోపదేశములు పరిగ్రహించుటకు సిద్ధముగానే ఉన్నాడు. కానీ పాపకార్యమునకు నన్ను మీరు పురుకు పురుకొల్పుదురా మహాత్మా.
ఎట్టి పాపకృత్యంబైనను మా యాజ్ఞ అయిన వెనుకయ్యది పుణ్యకృతముగా మారి తీరును.
ఆహా, మీరు అపరబ్రహ్మలు కదా.
నా మహిమలిప్పుడు నీకు బాగుగా తెలిసి వచ్చినవి కదా. ఇక అన్యాలోచనలేలా హరిశ్చంద్ర, అన్యాలోచనలేలా
ఏం మహాత్మా?
ఇచ్చితి వివాహం వాడుమా నేడు.
శివ,
నా కన్యారత్నమునంచు రూపవతి నిన్ గాంధర్వ విద్యా జగన్మాన్య శ్రీముఖి నిన్ వయోంచిత కళామ తల్లిని భూరి సౌజన్య శ్రీని వహింపు మింకను ప్రశస్త స్త్రీ సుఖభోగము అన్యాలోచనలేలా ఇచ్చితి వివాహం వాడుమా నేడు.
నా పాపము శాంతించు
మునేంద్ర, సృష్టికి ప్రతి సృష్టి చేసి విశ్వానికే మిత్రులైన విశ్వామిత్ర మహర్షులు మీరు. ఇది ఎందైనను సరైన ఉపదేశమా మహాత్మా? అంటల్ కోడని మాల కన్యలతో నా మేల్మేల్ పెండ్లి పేరంటాలు. ఈ రవివంశ రాజుల యశస్ ప్రాకట్యం పాటిదా అంటం కోడని వేల్పు సాక్షిగా వివాహం పైన ఇల్లాలి గొంతంటం కోసి తదన్య కన్యులను వివాహం వాడుట ధర్మమా?
ఓరే మూర్ఖ సత్యకీర్తి, నీవు ఇప్పుడు లేని సంబంధము కల్పించుకుని మాతో నిర్భయముగా ప్రతివాదము సరుపుచున్నందుకు పిడుగు వంటి మా శాపం ఇప్పుడే క్షమించినారం. ఇక మా యాన నిర్వర్తింపు.
మునీంద్ర, సకల ధర్మ స్వరూపులకు మీరు నాకిట్టి దురుపదేశమునరించుట పాడియా మహాత్మ. చూడుము, వంశము నిల్పదే కదా వివాహంబు అరయల్ వంశము నిల్పదే కదా వివాహంబు అట్టి వైవాహిక స్ఫురణంబు ఇప్పటికెన్నడో జరిగే సత్పుత్రుడు పుట్టల్ వయఃపరిపాకంబును తప్పుచున్నయది. ఈ ప్రాయమున మహాత్మా, ఈ ప్రాయమున వర్ణ సంకర ఫుల్ఫెల్డిని ఏల చుట్టెదము నా కంఠమ్మునల్ కౌశికా. మునీంద్ర, ఇహపరముల రెండింటికి చెడు మార్గమును నేల త్రొక్కమందురయ్యా. దురంతమైనట్టి పాపకర్మం ఆచరించి దురంతమైనట్టి పాపకర్మం ఆచరించి ముందు పరసవిఖ్యమును కూడా చెడు ముందురా మహాత్మా.
ఓరి చెడుగా, నీ మేలు నీవు చూచుకొనలేకున్నాడవే. ఎప్పుడో వచ్చు పరసౌఖ్యములను నమ్మి ఇప్పుడు కంటికి కనిపించుచున్న సామ్రాజ్యాద్యుత్తమ భోగములు విడిచి వెర్రివాడు ఎందైనగలడా?
ఏమైనా పెండ్లి ఆడకున్నంత మాత్రమున నీ కొరకై స్వర్గద్వారములు తెరచబెట్టబడి ఉండుననుకుంటివా?
లేదు.
రాజ్యాంతే నరకం ధ్రువం. కాన వ్యర్థ ప్రతివాదములు చాలించి మా ఆజ్ఞ ప్రకారం ఈ పంచమ కన్యను పరిగ్రహించి సామ్రాజ్యార్జిత్తమ భోగములతో పాటు ఎంగన వలన భోగముల దేచ్ఛగననుభవింపు ముప్పము.
అగటగట అగటగట ఇది ఎందైనుడు సరైన బోధయ. మానుష జన్మ మిత్రందరకు పాపలు శిక్షంప పైన దండధరుండొక్కడున్నాడని అయినను దుష్కార్యముల పంత పోకుండా వలీను కదా మహాత్మా.
ఎవరు దండధరుడా?
అవును మహాత్మ,
హరిశ్చంద్ర, మాపై ధైర్యము నెలకొల్పి నీవా యముని భయము దెక్కుము.
నేను మహాత్మ,
ఇదిగో చూడు, అరణంబిచ్చెద అరణంబిచ్చెద ఏమి కావలయునో అర్థింపుమా.
ఏమీ వలదు మహాత్మ,
సంతాన పొందరునో ఓ ఓ జక్కుల రేని పెన్నిధులో చింతారత్నమో హేమభూధరమో కౌస్తుభమో సుధారసమో ఇంద్రత్వమో బ్రహ్మత్వమో ఉరగాతీస ఫలోళ్ళ సన్మణి గణంబో కాక ఇంకేమియో అరణంబిచ్చద ఏమి కావలయునో అర్థింపుమా.
ఏమి వలదు, ఏమీ వలదు మహాత్మ.
ఆ
సిగ్గేలాగున లేకబో మునీంద్ర, పీఠభోబలం అంతకైనను చాలనిదే కాని సిగ్గేలాగునలేకపోయే తనకు మహాత్మా, సిగ్గేలాగునలేకపోయే తనకు ఇసే గాధిరాక్షూతియే కూచదనంద ఆశపడి ఇల్లాలుండా నిర్భీదుల్ యగ్గోషంపక బాల కన్యల తోయబది అక్క అన్వయంపు అగ్గిల్ త్రోసరటల్చు ఛీ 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 నరనన్ను ఆబాల గోపాలము. హా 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 హా
ఇతడే ఓ ఆత్మత్రాగి దురాభిమాని, నా కూతురుని పెండ్లి ఆడుట నీకు లోకనిందయ్యా. నా కూతురుని పెండ్లి ఆడుట నీకు లోకనిందయ్యా. నీ ముఖమును గట్టి భాగ్యమే కలిగిన నీ భోగ భాగ్యంబులు మూడు పువ్వులు ఆరు కాయలుగా నుండి నిన్ను.